యువకులు ఉద్యోగాల కోసం ఎదురు చూసే స్థాయి నుండి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎదగాలని చాయ్ దునియా Founder Darshan అన్నారు. లింగన్నపేటలో నూతనంగా ఏర్పాటు చేసిన చాయ్ దునియా ఐదు వందలవ అవుట్లెట్ను ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా దర్శన్ మాట్లాడుతూ పుట్టిన మండలంలోనే ఐదు వందలవ అవుట్లెట్ను ప్రారంభించడం గర్వంగా ఉందన్నారు. యువత కూడా ఉద్యోగాల కోసం మాత్రమే ఎదురు చూడకుండా సొంత వ్యాపారాలపై దృష్టి పెట్టాలన్నారు. మండలానికి వచ్చిన ఆయనతో పలువురు సెల్ఫీలు తీసుకున్నారు. కార్యక్రమంలో గ్రామస్తులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఆయన తీసేస్తాడు కదా.
వెళ్ళలే ఇంకా, ఇప్పుడు అయిపోయింది రిబ్బన్ కటింగ్. వెళ్తున్నానే అవసరం.
మెల్లగా.
ఎడిటింగ్ చేస్తున్నా, సాంగ్ చేస్తున్నా. ఎక్కడో క్లాప్స్.
క్లాప్స్ కొట్టుర్రి.